ఓ చిన్న బనియన్తో మోకాళ్ళ వరకు వస్త్రం చుట్టుకొని పొలాల వెంట తిరుగుతూ ఉంటాడు శరభేశ్వర్ బసుమతరి. అరవై రెండేళ్ల వయసులోనూ ఆయన చాలా శ్రమిస్తుంటాడు. ఆయన ఒకప్పటి కూలీ అయినా ఆయనకిప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది. అది ఎలా వచ్చింది, ఏంటి, ఆ కథ ఏంటి, ఆ కథ వెనుక కష్టాలేంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన్ని చూడ్డానికి అప్పుడప్పుడు జిల్లా కలెక్టర్ కూడా వస్తుంటాడు. వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్లు తమ సందేహాలు నివృత్తి చేసుకో ఉంటారు. వీళ్ళే కాదు, జాతీయ స్థాయి మీడియా వాళ్ళు అస్సాంలోని చిరాగ్ జిల్లాలో పాతిక ఎకరాల్లో విస్తరించిన ఆయన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడం చాలా కద్దు. వాళ్ళ ద్వారానే శరభేశ్వర్ స్ఫూర్తివంతమైన కథ కూడా మనకిప్పుడు వెలుగులోకి వచ్చింది. అస్సాంలో చిరాగ్ జిల్లాలోని పన్బారి అనే అడవి అంచు పల్లె శరభేశ్వర్ది. అక్కడ భూస్వాముల జంట పనులు చేస్తూ ఉండేవారు అతని తల్లిదండ్రులు. పనిచేసిన రోజు కూలీ కింద బియ్యం ఇచ్చేవాళ్ళు. ఆ బియ్యంతోనే ఎనిమిది మంది సంతానం ఆకలి తీర్చుకునేవారు. పనులు బియ్యము దొరకని రోజుల్లో అడవిలోకి వెళ్ళి నాటు బంగాళదుంపల్ని ఏరుకొచ్చి కాల్చి తినేవాళ్ళు. కాస్త పెద్దయ్యాక శరభేశ్వర్ రైతుల వద్ద పనికెళ్ళడం మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల ఎనభైలో తీవ్రమైన కరువు వస్తే ఆ పనులు దొరక్క తల్లిదండ్రులతో పాటు భవన నిర్మాణ కార్మికుడయ్యాడు. అక్కడ వాళ్ళకి కూలీ కింద ధాన్యాన్నే ఇచ్చేవారట. తన పదిహేనేళ్ల వయసులో మేఘాలయలోని బొగ్గు గనుల్లో కార్మికుడిగా వెళ్ళినప్పుడే తొలిసారి డబ్బుని చూశాడట శరభేశ్వర్. ఆ డబ్బుని ఆదా చేసి పొలం కొని ఎలాగైనా నేను ఓ రైతుని కావాలన్న కల నన్ను వెంటాడుతూ ఉండేది అని చెప్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి ఆసాముల ఇళ్లల్లో పనిచేస్తూ వాళ్లకున్న గౌరవ మర్యాదల్ని చూడడం ఇందుకు కారణం కావచ్చు అంటాడు శరభేశ్వర్. పంతొమ్మిది వందల్లో ఆసాం సాయుధ పోరాటం ఫలితంగా ఆ కల నెరవేరే రోజు వచ్చింది. అడవుల్ని నరికి పంట పొలాలుగా చేసుకోవచ్చని ప్రభుత్వం అనుమతులిచ్చింది. దాంతో అప్పటిదాకా భూములు లేని ప్రజలు రైతులయ్యారు. అప్పటికి పద్దెనిమిది ఏళ్ల వాడైన శరభేశ్వర్ సొంత భూమి సాధించలేకపోయినా కొంత పొలాన్ని కౌలుకి తీసుకోగలిగాడు. తాను రైతునైపోయానని చాలా సంబరపడ్డాడు. కానీ జరిగింది వేరు. అన్ని నష్టాలే వచ్చాయి. వ్యవసాయంలో అనుభవం లేకపోవడం వల్ల తీవ్రమైన కష్టనష్టాల పాలయ్యాడు శరభేశ్వర్. చుట్టూ ఉన్న రైతుల్ని చూసి తాను మిరప పంట, వంగ పంటల్ని వేసి చేతులు కాల్చుకున్నాడు. అలా బొగ్గు గనుల్లో సంపాదించిన డబ్బు సాగు పెట్టుబడులకే సరిపోయింది. అప్పుడే మిగతా రైతుల కన్నా భిన్నంగా వెళ్ళాలన్న ఆలోచన వచ్చింది శరభేశ్వర్కి. బడిముఖం ఎరగని శరభేశ్వర్ అస్సాం వ్యవసాయ విశ్వవిద్యాలయానికి వెళ్ళి తనకి కొత్త సాగు విధానాలు నేర్పించమని అడిగాడు. అలా పోక చెట్ల సాగు నేర్చుకున్నాడు.
తొలిసారి అంతర పంటల విధానాన్ని తెలుసుకున్నాడు. ఊరికి తిరిగి వచ్చి పోక చెట్ల నడుమ పసుపు, అరటి చెట్లను వేయడం మొదలుపెట్టాడు శరభేశ్వర్. ఏడాదిలోని మూడు సీజన్లలోనూ దిగుబడులు చూడసాగాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి సొంతంగా ఎకరం పొలం కొన్నాడు. తాను అనుసరిస్తున్న పద్ధతుల కన్నా మెరుగైన విధానాలని నేర్చుకోవాలని దేశమంతా తిరిగాడు. ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆధునిక పంట విధానాలపైన శిక్షణ కూడా తీసుకున్నాడు. అసోంలోని తమ వాతావరణానికి అనుగుణంగా వాటిని మార్చుకొని అనాస, నారింజ, బొప్పాయి పండ్ల వ్యవసాయాన్ని మొదలుపెట్టాడు. ఈసారి అతను పట్టిందంతా బంగారమైంది. తొమ్మిది ఎకరాల కని కొని మరో పదిహేను ఎకరాలు కౌలుకి తీసుకొని సువిశాల వ్యవసాయ క్షేత్రంలో కొత్త ప్రయోగాలకి తెరతీశాడు. అయినా అక్కడితో ఆగలేదు శరభేశ్వర్. టూ థౌజండ్ సెవెన్లో కేంద్ర మత్స్యశాఖ దగ్గర చేపల సాగుపైన శిక్షణ తీసుకొని తన పొలాల్లోనే నాలుగు చేపల చెరువులు తవ్వాడు. ఆ చెరువుల చుట్టూ చేపల సాగు వ్యర్థాలని ఎరువులుగా మార్చి మరెన్నో కొత్త పండ్ల రకాలని వేశాడు. డెబ్బై ఐదు వేల మొక్కలతో నర్సరీని ఏర్పాటు చేశాడు. వీటికి పట్టుపురుగుల సాగుని, పందుల పెంపకాన్ని సమన్వయం చేశాడు. వీటన్నింటితో ఏటా పది లక్షలు సంపాదిస్తున్నాడు శరభేశ్వర్. నాలుగు రూపాయల కూలీ జీ కూలీతో జీవితం మొదలుపెట్టి లక్షల్ని చూస్తున్న శరభేశ్వర్ విజయం ఎంతో గణనీయమైంది. అనతి కాలంలోనే అసోం రాష్ట్ర స్ఫూర్తి మంత్రంగా మారింది. యువ రైతులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆయన దగ్గర శిక్షణ తీసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళకి తన క్షేత్రంలోనే బస కల్పించి ఉచితంగానే నేర్పించడం మొదలుపెట్టాడు శరభేశ్వర్. రాష్ట్రమంతా తిరిగి యువత సాగువైపు రావాలని పిలుపునిస్తూ ఉంటాడు. పల్లె యువతకి ఇలా స్ఫూర్తిగా నిలిచినందుకే అసోం రాష్ట్రం తమ అత్యున్నతమైన పురస్కారమైన ఆసోం గౌరవ్ని అందించింది. దానికి కొనసాగింపుగానే పద్మశ్రీ కూడా శరభేశ్వర్ని.